నెల్లూరు జిల్లా కోవూరులో గంజాయి ముఠాను కోవూరు పోలీసులు అరెస్ట్ చేసి రోడ్డుపై నడిపించారు. కోవూరు మెయిన్ రోడ్ అంబేద్కర్ బొమ్మ నుండి బజార్ సెంటర్ వరకు రోడ్డుపై నడిపిస్తూ ప్రదర్శన చేశారు. వీరి వద్ద నుండి 3,35,000 రూపాయల విలువ గల 6 కేజీల 600 గ్రాముల గంజాయిని, రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహనలో భాగంగా అనేక కార్యక్రమాలు చేపట్టామన్నారు. దీంతో పడుగుపాటులోని జమ్మిపాలెంలో రోడ్డు సర్వీస్ రోడ్డు వద్ద అనుమానాస్పదంగా రెండు మోటార్ సైకిళ్లపై వెళ్తున్న ఆరుగురు వ్యక్తులను అదుపులోనికి తీసుకుని విచారించి వారి వద్ద గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. దీనిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామన్నారు.
గంజాయి, ఇతర మత్తు పదార్థాలను నిర్మూలించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల మేడం గారి సూపర్విజన్లో, నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు ఘట్టమనేని శ్రీనివాసరావు సారు డైరెక్షన్లో, నేను, కోవూరు ఎస్ఐ గారు ఈ డ్రగ్స్ నిర్మూలించేదానికి పలు రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో, కాలేజీల్లో చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలు చేపట్టిన దానిలో భాగంగా మాకు కొంతమంది ప్రజలు స్వచ్ఛందంగా, సార్, ఫలానా దగ్గర ఈ గంజాయి సేవించటం, అమ్మటం జరుగుతుందని చెప్పి మాకు రహస్యంగా సమాచారం ఇచ్చారు. వారి పేర్లు గోప్యంగా ఉంచి వారిచ్చిన సమాచారం మీద మా ఎస్ఐ గారు, నేను వర్కౌట్ చేశాము, మా టీం అంతా కూడా. దానిలో భాగంగా గంజాయి విశాఖపట్నం, ఒరిస్సా బోర్డర్ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి కోవూరు చుట్టుపక్కల మరియు నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురం, ఎన్టీఆర్ నగరు, బాలాజీ నగర్ ఏరియాల్లో అమ్మేటువంటి ఒక 6 మంది వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది. వారిపై సంపూర్ణ నిఘా ఉంచి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి సుమారు 3,35,000 రూపాయలు విలువ చేసేటువంటి గంజాయి 6.5 కేజీలు మరియు 2 మోటార్ బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను అరెస్టు చేసి చట్ట ప్రకారం వాళ్ళకి కఠినంగా శిక్ష పడే దానికోసంగా కోర్టు వారి ముందు ఈరోజు వాళ్ళని హాజరుపరచడానికి ఏర్పాటు చేయడం జరిగింది.